నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైతే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తూ అతివేగంగా వెళ్ళి ఇతరుల ప్రాణాలు తీసేంత వరకు వెళుతూ ఉన్న వారికి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ పెద్ద షాక్ ఇచ్చిందనమాట. వివరాల్లోకి వెళితే కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే సోషల్ మీడియా వినియోగం అయితే రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. కువైట్లోని యువత ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా మోజులో పడైతే చాలామంది తమ యొక్క వాహనాలను, వాళ్ళకు లైసెన్స్ ఉండదు, ఏమీ ఉండదు. కొంతమంది పిల్లనాయాలు ఎవరైతే ఉన్నారో రోడ్ల మీదకి వాహనాలు తీసుకుని వచ్చి విన్యాసాలు చేస్తూ ఉంటారు. ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర కానీ, దుబార్ల దగ్గర కానీ, ఎక్కడైనా జమ్మియాల దగ్గర ఖాళీ ప్రదేశాలు ఉంటే అక్కడ తీసుకొని వచ్చి కార్లతో అయితే విన్యాసాలు చేస్తూ ఉంటారు. అలా విన్యాసాలు చేస్తూ వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతూ ఉన్నారు. లైక్స్ కోసం, వ్యూస్ కోసం ఇలా చేస్తూ ఉన్నారు. దీన్ని కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తీవ్రమైన నేరంగా పరిగణిస్తూ ఉంది. ఇలా చేయడం వల్ల వాళ్ళ ప్రాణాలకే కాకుండా ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు ఉందని చెప్పేసి కువైట్లో ఎవరైనా ఇలా చేసి సోషల్ మీడియాలో వీడియో కానీ ఫోటోలు కానీ పోస్ట్ చేస్తే కానీ అటువంటి వారికి 1000 దినార్ల నుంచి 2000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే నేర తీవ్రతను బట్టి వీళ్ళను కోర్టుకు కూడా రిఫర్ చేస్తాము. అప్పుడు కోర్టు ఎటువంటి జైలు శిక్ష విధిస్తే దానికి ఆ యొక్క నేరస్తులు కట్టుబడి ఉండాల్సి ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త చట్టం అమల్లోకి రానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.